నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Srilekha. Welcome to Srilekha's YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి బీట్రూట్ అండ్ క్యాబేజీ కర్రీ చేయబోతున్నాను. ఇలా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీస్ని ట్రై చేస్తూ ఉండాలి. రొటీన్గా ఒకే వెజిటేబుల్తో కర్రీ చేస్తే తినాలనిపించదు. అందుకని బీట్రూట్ క్యాబేజీ ఇలా మిక్స్ చేసి వండితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా, ఎలా చేయాలో. ముందుగా బీట్రూట్ అండ్ క్యాబేజీ కర్రీ చేసుకోవడానికి ఇలా పచ్చిమిరపకాయల్ని ఆయిల్లో వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. క్యాబేజీని బీట్రూట్ని ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయల్ని ఇలా వేయించి కొంచెం చల్లార్చిన తర్వాత గ్రైండర్ జార్లోకి తీసుకోవాలి. కొంచెం జీరా కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగానే పేస్ట్ చేసుకోవాలి, మరీ మెత్తగా పేస్ట్ చేయొద్దు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, కొంచెం శనగపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పప్పులు యాడ్ చేయడం వల్ల మనకు తినేటప్పుడు మధ్య మధ్యలో వస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం జీరా యాడ్ చేసిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఉల్లిపాయల్ని వేసుకున్న తర్వాత కాసేపు ఆయిల్లో వేగనిచ్చుకోవాలి. ఆయిల్లో వేగనిచ్చిన తర్వాత కొంచెం కరివేపాకు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ను వేసుకున్న తర్వాత కాసేపు ఆయిల్లో మగ్గనియడానికి మూత పెట్టుకోవాలి. తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా మనకి పచ్చిమిర్చి పేస్ట్ అంతా వేగిపోతుంది. అప్పుడు మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా క్యాబేజీ, బీట్రూట్, అది వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ క్యారెట్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న క్యాబేజీ అండ్ బీట్రూట్ని మొత్తం పచ్చిమిరపకాయల పేస్ట్తో కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని కాసేపు మగ్గనిచ్చుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మంచిగా కొంచెం కుక్ అయిపోయి ఉంటుంది. క్యాబేజీ అండ్ బీట్రూట్ కలిసిపోయి మంచిగా కొంచెం కుక్ అయిపోయి ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కర్రీలో మొత్తం కలిసిపోయేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇంకా మనకి కొంచెం టైం పడుతుంది, మనం వాటర్ యాడ్ చేయలేదు కదా. మొత్తం మనం ఇలానే మంచిగా కాసేపు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటూ తీస్తూ మగ్గనిచ్చుకోవాలి. వాటర్ వేస్తే మొత్తం మనకి పేస్ట్ లాగా అయిపోతుంది curry. అందుకని వాటర్ యాడ్ చేయొద్దనమాట. చూడండి, నేను ఇలా క్యాబేజీ ముక్కను కొంచెం తీసుకొని చూస్తే కొంచెం ఇంకా ఉడకాలి అనమాట. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మళ్ళీ ఉడికించుకున్నాను. తర్వాత ఇలా చూస్తే క్యాబేజీ మంచిగా కుక్ అయిపోయిందనమాట. ఇలా కుక్ అయిపోయిన క్యాబేజీ అండ్ బీట్రూట్లో 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత దించేసుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన రుచికరమైన beetroot and cabbage curry ready అయిపోయింది. ఇలా మిక్స్డ్ వెజిటేబుల్స్ curry ఇంట్లో ట్రై చేసి చూడండి, పిల్లలకి కలర్ఫుల్గా కనిపిస్తుంది. అలాగే తినేస్తారు కూడా ఇష్టంగా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.